Hi friends, welcome to Viviktha cooking. మీరు ఎప్పుడైనా పొటాటోతో వడలను ట్రై చేశారా? ఒకవేళ చేయకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తింటుంటే టేస్టీగా ఉండే ఈ వడలను మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక రెండు పొటాటోస్ని తీసుకొని పీల్ తీసేసుకోవాలి. ఈ విధంగా పీల్ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. కుక్కర్లోకి యాడ్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని వాటర్ మొత్తాన్ని వంపేసుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఉడికించుకున్న పొటాటోని స్మాషర్తో కానీ చేతో కానీ వీడియోలో చూపించిన విధంగా స్మాష్ చేసుకోవాలి. రుచికి సరిపడా కారం, సాల్ట్, టూ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని చిటికెడు వంట సోడాను యాడ్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరను యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ని వేసుకోవాల్సిన అవసరం లేదు. పొటాటో కార్న్ఫ్లోర్ మొత్తం కలిసే విధంగా సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా బాల్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పేపర్ని తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. మందంగా కాకుండా అలా అని పలుచగా కాకుండా మీడియం సైజుగా ఒత్తుకొని గ్లాస్తో కానీ ఇలా బాటిల్ మూతతో కానీ ఒత్తుకొని సైడ్స్ ఉన్న ఎక్స్ట్రా పిన్ని తీసేసుకొని మధ్యలో ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ని హీట్ చేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న వడలను ఒక్కొక్కటిగా ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని పైకి తేలేంత వరకు కదపకుండా ఉంచుకొని పైకి తేలిన తర్వాత ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పొటాటో వడలని ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడుకోకుండా, ఎటువంటి మసాలాస్ వాడుకోకుండా ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఈ వడలను అతి తక్కువ టైంలో ఈ పొటాటో వడలని ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.